గవర్నర్గా తన పేరును చంద్రబాబు ప్రతిపాదించడం అదృష్టంగా భావిస్తున్నానని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు అశోక్ గజపతిరాజు అన్నారు. పర్యాటకంగా అభివృద్ధి చెందిన గోవా లాంటి ప్రాంతానికి గవర్నర్గా నియమితం కావడం సంతోషంగా ఉందన్నారు. ఎక్కడికి వెళ్లినా, ఎంత ఎత్తుకు ఎదిగినా విజయనగరాన్ని మర్చిపోనన్నారు. తెలుగువారి గౌరవం తగ్గించేలా ఎప్పుడూ పనిచేయనని స్పష్టం చేశారు. అంతకుముందు విజయనగరం పైడితల్లి ఆలయ పురోహితులు వేద మంత్రోచ్చరణలతో అశోక్ గజపతి దంపతులను ఆశీర్వదించారు.
ఎన్డీఏ ప్రభుత్వము, ప్రధానమంత్రి గారు, ఇది హోమ్ మినిస్ట్రీలో వస్తుంది కనుక హోమ్ మినిస్ట్రీలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయనకు కన్సల్ట్ చేసేటప్పుడు నా పేరు సజెస్ట్ చేయడము, వారు అంగీకరించడము, ఇదంతా మాకు ఆనందంగా ఉంది. ఎప్పుడూ ఏ అవకాశం వెనక నేను పరి పరిగెత్తలేదు, కానీ అవకాశాలు వచ్చేటప్పుడు బాధ్యత కూడా లేకుండా విస్మరించడము వద్దని నేను అనలేదు. మేము ఎప్పుడో సాయశక్తి మా దేశం కోసం మేము పని చేయడానికి ఇంకోసారి అవకాశం మాకు లభించడం మాకు ఆనందకరమైన విషయం. మన తెలుగు వాళ్ళు ప్రైడ్ ఇప్పుడు పెంచే బాధ్యత కొంచెం పెరిగినట్లు అనిపిస్తూ ఉంది.